నిరంజన నీకు హారతి, జగదీశ్వర మనసు హారతి. పంచభూతములు ఐదు ప్రమిదగాను చేసిన జగదీశ్వరి ఓం అమ్మ జై జగదీశ్వరి ఓం. శశివదన శ్రీకరి సర్వ ప్రాణపతే అమ్మ సర్వ ప్రాణపతే. ఆశ్రిత కల్పలతిక ఆశ్రిత.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై, జై లలిత మాతకు జై, జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై, కార్తీక దామోదరునికి జై. మాతంగవదన ఆనంద సదన, మాతంగవదన ఆనంద సదన, మహాదేవ శివ శంభో నందన, మహాదేవ శివ శంభో నందన, మాతంగవదన ఆనంద సదన, మాతంగవదన ఆనంద సదన, మహాదేవ శివ శంభో నందన, మహాదేవ శివ శంభో నందన, మాయ వినాశక మూషిక వాహన, మాయ వినాశక మూషిక వాహన మాత మహేశ్వరి భవాని నందన, మాత మహేశ్వరి భవాని నందన, మహాగణపతే మంగళచరణ, మహాగణపతే మంగళచరణ, మహాగణపతే మంగళచరణ, మహాగణపతే మంగళచరణ, మాతంగవదన ఆనంద సదన, మాతంగవదన ఆనంద సదన, మహాదేవ శివ శంభో నందన, మహాదేవ శివ శంభో నందన, మహాగణపతే మంగళచరణ, మహాగణపతే మంగళచరణ, మాతంగవదన ఆనంద సదన, మాతంగవదన ఆనంద సదన, ఆనంద సదన, ఆనంద సదన. జై బోలో గణేష్ మహారాజ్ की. సుందరానన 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 సుందరానన, హర శివ శివ హర సుందరానన, హర శివ శివ హర సుందరానన, శివ హర హర శివ సుందరానన, శివ హర హర శివ సుందరానన, పాలనేత్ర త్రిపురారి సుందరానన, పాలనేత్ర త్రిపురారి సుందరానన, గౌరీ ప్రియ గంగాధర సుందరానన, గౌరీ ప్రియ గంగాధర సుందరానన, సుందరానన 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 సుందరానన, నందివాహన నటరాజ సుందరానన, నందివాహన నటరాజ సుందరానన, ముక్కంటి మహేశ సుందరానన, ముక్కంటి మహేశ సుందరానన, సుందరానన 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 సుందరానన, భస్మభూషిత భవ్యదేహ సుందరానన, భస్మభూషిత భవ్యదేహ సుందరానన, మదన మోహన మహాశివ సుందరానన, మదన మోహన మహాశివ సుందరానన, సుందరానన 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 ఆదిదేవ అర్ధనరిస సుందరానన, ఆదిదేవ అర్ధనరిస సుందరానన, జగదీశ జగత్పలక సుందరానన, జగదీశ జగత్పలక సుందరానన, సుందరానన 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 సుందరానన, భూతనాథ దేవదేవ సుందరానన, భూతనాథ దేవదేవ సుందరానన, గంగాధర గౌరీహర సుందరానన, గంగాధర గౌరీహర సుందరానన, సుందరానన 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 సుందరానన. జై బోలో బోడా శంకర భగవాన్ की జై. మంగళ జ్యోతికి మంగళహారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, చల్లని తల్లికి మల్లెల హారతి, చల్లని తల్లికి మల్లెల హారతి, చక్కని దేవికి మొక్కుల హారతి, చక్కని దేవికి మొక్కుల హారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, నోములు నోచే ముత్తైదువులకు, నోములు నోచే ముత్తైదువులకు, వ్రతములు చేసే కులవనితలకు, వ్రతములు చేసే కులవనితలకు, ఐదోతనము ఒసగే తల్లికి కర్పూరహారతి, ఐదోతనము ఒసగే తల్లికి కర్పూరహారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, లోకములన్నీ ఏలే తల్లికి, దేవతలన్నీ ఏలే తల్లికి, దేవతలందరూ కొలిచే తల్లికి, దేవతలందరూ కొలిచే తల్లికి, సకల జీవములు సర్వశక్తులు, సకల జీవములు సర్వశక్తులు, ముదముగ ఇచ్చే మౌక్తిక హారతి, ముదముగ ఇచ్చే మౌక్తిక హారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, మంగళ జ్యోతికి మంగళహారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, లలితా జ్యోతికి లక్షల హారతి. జై బోలో లలితామాతకు. విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రము యొక్క మహిమ. జనక మహారాజా, వింటివా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడనైనను వెనక ముందలు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని అనుమానించినాడు. కనుకనే అట్టి ప్రయాసల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దూర్వాసుడు నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముతున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని వద్దకేగి, అంబరీష, ధర్మ పరిపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నాకు నాపై గల అనురాగముతో, నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణకు నన్ను ఆహ్వానించినావు. కానీ నన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయ తలపెట్టి తిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు వద్దకు వెళ్ళి ఆ విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకే వెళ్ళమని చెప్పినాడు. కావున నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలినైనను, ఎంత నిష్ట గలవాడినైనను నీ నిష్కళంక భక్తి ముందు ఇవి ఏమీ పనిచేయలేదు. నన్ను ఈ ఆపద నుండి కాపాడు అని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకు ఇవే నా మనఃపూర్వక నమస్కారములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు. అయినను ఇతడు బ్రాహ్మణుడు కనుక ఇతనిని నీవు చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహించవలనన్నా ముందు నన్ను చంపి తర్వాత ఈ దూర్వాసుని చంపుము. నీవు నారాయణుని ఆయుధానివి, నేను నారాయణుని భక్తుడను. నాకు నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో ఉండి అనేక యుద్ధములలో అనేక మంది లోక కంటకులను చంపినావు. కావున శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దూర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుతూనే ఉన్నావు, కాని చంపుటలేదు. దేవా, సురసురాది భూతకోటులన్నీ ఒక్కటిగా ఏకమైనా నిన్నేమీ చేయలేవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డము లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. నీ యందు నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నాను. శరణు వేడిన ఈ దూర్వాసుని రక్షింపుము అని అనేక విధముల స్తుతించుట వలన అతి రౌద్ర ఆకారముతో నిప్పులు గక్కుతూ ఉన్న విష్ణు చక్రము అంబరీషుని ప్రార్థనకు శాంతించి, ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకే నేను ఇట్లా చేసినాను. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులు అయిన మధుకైటభులను దేవతలెందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీకు తెలుసు కదా.
ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు శ్రీహరి నన్ను వినియోగించినాడు, ధర్మమును స్థాపించుచున్నాడు. ఇది అందరకు తెలిసిన విషయమే. ముక్కోపియగు దూర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నశింపచేసి నానా బాధలు పెట్టవలనని కన్ను ఎర్రచేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించినాను. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వం అణచాలని తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాదు, రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు. రుద్రతేజము భూలోకవాసులందరినీ చంపగలదు, కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటే కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటే ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు కల దూర్వాసుడు కాని క్షత్రియ తేజస్సు కల నీవు కాని తులతూగరు, నన్ను ఎదుర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దూర్వాసుని గౌరవించి నీ ధర్మమును నీవు చేయుము అని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ మాటలను ఆలకించి, నేను దేవ గో బ్రాహ్మణుల యందు స్త్రీల యందు గౌరవము కలిగి ఉంటాను. నా రాజ్యంలో సర్వజనులు సుఖముగా ఉండవలననేదే నా కోరిక. కావున శరణు కోరిన ఈ దూర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైన నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. లోకకంటకులపై దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని రక్షించి తన కుక్షి యందు ఉన్న 14 లోకాలను కంటికి రెప్పవలే శ్రీమన్నారాయణుడు కాపాడుకొనుచున్నాడు. కావున నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతట సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగనమునర్చి, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చినాను. విష్ణు స్తోత్రము మూడు కాలములందు ఎవరు చదివెదరో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలము వృద్ధి చేసుకుంటారో, ఎవరు పరులను హింసించక, పరధనమును ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాపములు చేయకుండా ఉంటారో అట్టివారి కష్టములు నశించి ఇహమందు పరమందు వారు సౌఖ్యములతో తొలతూగుతారు. కావున నిన్ను దుర్వాసిని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము యందు ఈ ముని పుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యం నందలి 28వ అధ్యాయం 28వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.